నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధులి ప్రోగ్రాంలో ఈరోజు ఈరోజు కొన్ని వెరీ వెరీ ఇంపార్టెంట్ సంచలన విషయాలు జరిగినాయి తెలంగాణ స్టేట్లో, ఇండియాలో కూడా. అందులో ఒకటి ఏంటంటే, లిక్కర్ కేసులో ఐదు నెలల తర్వాత కవితకు బెయిల్ రావడం జరిగింది ఈరోజు. రెండు ఈడీ అండ్ సిబిఐ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇవ్వడంతో పాటు ఇంకెన్ని రోజులు నడిపిస్తారు ఈ రామాయణం అని చెప్పి వాళ్ళని ఒకసారి సీరియస్ అయ్యారు.
సీరియస్ అయ్యారు.
అయితే మనం ఏమంటున్నాం అంటే, ఈ కేసులో పోయిన వాళ్ళందరూ ఒక స్ట్రాంగ్ లీడర్స్. ఆ స్ట్రాంగ్ లీడర్స్ని ట్రాప్ చేయడానికి ఒక ఈ ఈ కొంతమంది అప్రూవర్స్ వాడుకొని ట్రాప్ చేద్దామని చూసిరు. కానీ అది పదిహేడు నెలలు ఇరవై నెలలు అయినా కూడా సెట్ అవుతలేదు. ఇంకా
ఇది ఒక అసలు వాస్తవానికి కేసు అనేది ఒక కుట్ర, హై లెవెల్లో కాన్స్పిరసీ ఇది.
అవును, కేసీఆర్ అన్నట్టు అవును
దేశం దేశం అత్యున్నత పదవి ఏదైతే ప్రధానమంత్రి పదవి ఉందో, కేంద్ర హోంమంత్రి ఉందో, ఆ స్థాయిలో అల్లబడ్డ కేసు ఇది.
అవును.
దాని
దీనికి దీని బ్యాక్గ్రౌండ్ చూద్దాం సార్. మూలాలు ఏంటంటే, ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ రెండు సార్లు అధికారంలో రావడము, తర్వాత పంజాబ్లో అధికారంలో రావడము, తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ కేసీ బీఆర్ఎస్ పార్టీతోని హ్యాండ్ ఇన్ హ్యాండ్ పనిచేస్తుందనే ఒక సంకేతాలు కేంద్ర ప్రభుత్వానికి పోయినాయి.
రావడం సంకేతాలు వచ్చాయి. అవును
వీళ్ళిద్దరు ఏంటంటే, వీళ్ళు ఆ చీర నార్త్లో ఆయన ఉన్నాడు, సౌత్లో ఈయన ఉన్నాడు.
అవును
ఈ రెండు బంధాలు గట్టిగా అయితే వాళ్ళు ఆల్రెడీ మధ్యప్రదేశ్లో, తర్వాత మహారాష్ట్రలో బీఆర్ఎస్ టెంట్ వేసింది.
అవును
ఈ తర్వాత ఈ రాజస్థాన్లో, తర్వాత గుజరాత్లో బి మన ఆమ్ ఆద్మీ పార్టీ టెంట్ వేసింది.
అవును
యూపీలో ఎంటర్ అయ్యాలని చూస్తుంది. ఇవన్నీ గమనించేసరికి వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ కంటే ఇంపార్టెంట్ శత్రువులు మనకు తయారవుతారు, ముందు వీళ్ళని పక్కా పెట్టాలని చెప్పి సమయం కోసం ఎదురు చూసారు.
వేసి
ఈ కేసు యాక్చువల్గా పెట్టింది ఎవరంటే కాంగ్రెస్ వాళ్ళే.
అవును. వాస్తవానికి అసలు ఈ ప గత పది సంవత్సరాల బీజేపీ పరిపాలనలో కాంగ్రెస్ను ఎన్నడూ కూడా టార్గెట్ చేయలేదు. ఒకసారి ఇట్లా ఒక ఒక కేసు పెట్టి ఇక మళ్ళీ వాళ్ళని టచ్ చేస్తలేరు.
ఇంత హెవీగా అవును
క్లోజ్ అయిన కేసును తెరిపించడం నిజమే, కానీ దాని మీద సీరియస్నెస్ లేదు వీళ్ళకి.
అవును ఒక లట్కా ఇంచాలు వదిలేసారు అట్లా.
వేసి అంటే వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఈ బీజేపీ అనే జాతీయ పార్టీకి అర్థమైన బాధ వాళ్ళ యొక్క భాష ఏంటంటే, మనకి ఈ లోకల్ ప్రాంతీయ పార్టీలు ఉండడం వల్ల, బలమైన ఈ లీడర్లు ఉండడం వల్ల, నార్త్లో kejriwal కనబడుతుండు, సౌత్లో కేసీఆర్ కనబడుతుండు, ఈస్ట్లో మమతా, వెస్ట్లోనేమో మహారాష్ట్రలో అందరినీ డమ్మి చేసిర్రు.
అవును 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 అదే కలగాపులగా చేసిరు.
వాళ్ళు ఎంత చాకచక్యంగా మా వృద్ధుడైన పవార్ను ఖతం చేసారు, పవర్ లేకుండా చేసిర్రు.
అది పవర్ లేకుండా పవర్ లేకుండా చేసిరు. అవును
ఆయన కొడుకుని గుంజిరు.
తర్వాత ఓ ఉద్ధవ్ థాకరే తమ్ముళ్ళని గుంజిరు, అయింది అది.
అవును.
ఇప్పుడు ఆ, కాంగ్రెస్ మాకు పోటీ కాదు, కానీ ప్రజల్లో కాంగ్రెస్ ఉండాలని బీజేపీ కూడా కోరుకుంటుంది ఇక.
ఇంకా కాంగ్రెస్ ఉంచుకుంటారు, వీళ్ళు ఏం చేసినా కాంగ్రెస్ అదే. ఉమ్. మేం మేం వాళ్ళు గెలవాలంటే కాంగ్రెస్ ఉండాలి, అంటే తిట్టడానికి వాళ్ళు ఉండాలి కదా, బూచి చూపించడానికి.
ఎస్, అవును
అయితే ఇక్కడ ఇక్కడ మనము హైలైట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఈ కేసులో it's a false case. ఇప్పటి వరకు వాళ్ళు సాధించిన ఆధారాలు కానీ రికవరీ చేసిన మనీ కానీ ఏం లేవు. క్లియర్, ఈ రోజుతో క్లియర్ సుప్రీంకోర్టులో. మనీష్ సిసోడియా పదిహేడు నెలల నుంచి ఆయన రిలీజ్ చేసిర్రు. రిలీజ్ చేసే ముందు ఏం చెప్పారు? ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఏం చేసిర్రు అంటే ఏం లేదు, వదిలేసారు. ఇంత అంతకుముందు సంజయ్ సింగ్ని మూడు నెలలు ఉంచేసి ఆరు నెలల నుంచి ఆయన కూడా ఆయన వదిలేసారు.
అవును
ఇప్పుడు మిగిలి ఇప్పుడు కవిత ఇప్పుడు ఐదు నెలల తర్వాత కవితను కూడా వదిలేదు. ఇప్పుడు మిగిలింది ఎవరు?
అవును kejriwal,
kejriwal. ఆయన కూడా ఈడీలో ఈడీ కేసులో బెయిల్ వచ్చింది, ఇంకా రావాల్సింది సిబిఐ కేసులో.
సిబిఐ కేసు
సో నాకు తెలిసి సిబిఐ కేసులో కూడా బెయిల్ రావాలి ఆయన కూడా, ఎందుకంటే ఈ కేసులో బలం లేకుండా అయిపోయింది.
వస్తుంది. అవును.
ఈ case it's it's false dummy case లాగా ఇంక వాళ్ళని చేయడానికి కూడా ఏం లేదు, చేసి చేసి సుడిపడి ఉన్నారు వాళ్ళు.
అయితే ఈ అంటే వాళ్ళ కేసులో చేసినటువంటి వాదనలను యాభై వేల పేజీల ఛార్జ్షీట్ దాఖలు చేశారు.
ఉమ్. ఛార్జ్ షీట్ పెట్టారంట.
అంటే జనరల్గా ఈ దేశ కేసులలో ఇంత పెద్ద ఇంత బండల్స్ బండల్స్ పెట్టిన కేసు ఎక్కడ ఇదే మొదటి కావచ్చు అని అంటున్నారు కొంతమంది.
ఉమ్. ఇదే కావచ్చు కావచ్చు, ఎందుకంటే లేని కేసులు యాభై వేలు పేర్లు రాసినట్టు ఉన్న కేసులు ఏం రాస్తారా మరి?
ఉన్న కేసు ఇప్పుడు
ఉన్న కేసులో వాస్తవాలు రాయాలి కాబట్టి కొంచెమే ఉంటుంది అది.
అయితే నేనేమంటున్నా అంటే ఈ దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐ వీళ్ళ సక్సెస్ రేట్ ఎంత ఉందంటే పాయింట్ ఫైవ్ అయింది ఈడీ,
ఉమ్. ఉమ్. అవును. ఈ దెబ్బతోనే ఆ పాయింట్ వన్ అయింది.
సిబిఐది టూ త్రీ పర్సెంట్ ఏదో ఉన్నట్టుంది.
ఉమ్.
అంటే మనం అత్యున్నత న్యాయ సంస్థలు అనుకున్నటువంటి ఈ దేశాన్ని వీళ్ళు ఏం కాపాడతారు? ఈ దేశ అంతరంగిక ఆర్థిక ఉగ్రవాదాలను కాపాడటంలో వీళ్ళకు చిత్తశుద్ధి ఉందా?
ఉమ్. ఈ యొక్క ఈ యొక్క డమ్మీ కేసు ఎంత ఎంత రిసోర్స్ని, అంటే E D time, C B I time, court time, వీళ్ళ టైము, నాయకుల టైము, వీళ్ళంతా స్ట్రాంగ్ లీడర్స్ వీళ్ళంతా, వీళ్ళు సమాజంలో తిరగాలి వీళ్ళు.
ఎస్, వాళ్ళు నిజ వాస్త వాస్తవానికి ఇప్పుడు ఆ సంస్థలను కూడా నిర్విఘ్నం అసలు వాళ్ళను పనికిరాని వాళ్ళని చేసారు.
వేస్ట్ ఆఫ్ పబ్లిక్ మనీయే కదా.
అవును, వాళ్ళు నిజం నిజమైన కేసుల మీద స్టడీ చేయకుండా ఈ పనికా పనికి మాలిన కేసులను పెట్టించి వాళ్ళని దీని చుట్టూ తిప్పి రాజకీయ ప్రా ప్రాబల్యంతో చేసినటువంటి ఇదే కదా
మీరు పొలిటికల్ దానికోసం పబ్లిక్ మనీ వేస్ట్ చేసినావు. ఆ. అయితే ఈ రెండేళ్లలో దగ్గర దగ్గర నాకు తెలిసి మేబీ వంద కోట్ల దాకా వేస్ట్ అయి ఉండొచ్చు మనీ, పబ్లిక్ మనీ కదా.
అవుతుంది ఈజీగా.
నువ్వు వంద కోట్లు తీసి ఏం తెలిసినావంటే ఏం తెలియలేదు, ఇంకేం తెలియలేదని చెప్తున్నా.
ఆయన అధికారానికి వచ్చింది కదా, తెలుసుకుంది కదా.
ఆ, అంటే వీళ్ళు వీళ్ళు ఒకవేళ మనం అనుకున్నట్టు కేసీఆర్ ఇక్కడ గెలిచి kejriwal బయట ఉండి ఉంటే అది వేరేలాగా ఉంటుండే, గేమ్ చేంజ్ ఉంటుండేమో.
అవును,
మోడీకి పెద్ద దెబ్బ అవుతుండే, సౌత్లో పెరిగిన ముప్పై సీట్లు ఏవైతున్నాయో రాకపోతున్నాడు నేను.
మెయిన్ మెయిన్ ఉద్దేశం అది కదా.
ఆ.
ఇప్పుడు ఈడ ఎనిమిది నాలుగు సీట్లు పోయి ఎనిమిది అయినాయి కదా.
అవును.
మెయిన్ ఉద్దేశమే వీళ్ళను మొదటి నుంచి కాంగ్రెస్ని చూస్తున్నట్టు వదిలేసినటువంటి సందర్భమే అది.
రెండు వందలు దాటకపోతుండే బీజేపీ లెక్కన.
ఎస్, అట్లా రెండు వందలు దాటకపోతే వాళ్ళ గవర్నమెంట్ ఫార్మేషన్ అవకాశం.
ఇవాళ ఫామ్ అయ్యేది కాదు.
అదే నేను వాళ్ళ యొక్క స్కెచ్ కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం కానీ ఆ ఆ కోణంలో ఆలోచన చేసి వీళ్ళని కట్టడి చేయగలిగింది.
ఉమ్. అయితే ఇప్పుడు చూడు, ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, మేబీ జనవరిలో ఉండొచ్చు.
అవును,
ఇప్పుడు నాకు తెలిసి వీళ్ళ వీళ్ళ ప్రయత్నం ఏంటంటే కేజ్రీవాల్ ఒక్కనైనా కూడా డిసెంబర్ జనవరి దాకా ఆపాలి.
డిసెంబర్ జనవరి. ఆ, ఉన్నది. కానీ ఇప్పుడు ఏమైందంటే న్యాయ వ్యవస్థకు వచ్చేసింది మొత్తం పూర్తిగా.
ఆపి ఆ- ఆ, ఆయన సుప్రీంకోర్టు పోతే ఇక ఎవడు ఆపినా ఆగదు అది.
అది ఆగదు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఈ కింది కోర్టులలో మేము చేస్తున్నామా, ఎన్ని ఎన్ని లిటిగేషన్ పెట్టాలనో, ఒక బెయిల్ రాకుండా న్యాయ వ్యవస్థలో ఎన్ని లిటిగేషన్లు పెట్టాలనో అని పెట్టి అయిపోయినాయి.
ఉమ్. అవును. ఉమ్. గెలవ వేరే దేశ రాజ్యాంగం తీసుకురావాలి ఇప్పుడు.
వీళ్ళ లేదు, ఇక వేరే సోర్స్ లేదు వీళ్ళకి.
అదే అదే.
అడ్వకేట్లకు కానీ ఆ సంస్థలకు కానీ వేరే సోర్స్ లేదు.
లేదు ఇవాళ పరిస్థితి.
అది
కాకపోతే నాకు డిలే చేస్తారేమో నాకు కొంచెం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ వాళ్ళు ఏంటంటే కేజ్రీవాల్ లేకుండా ఢిల్లీ ఎలక్షన్లు కొట్లాడి దాన్ని ఆగం పట్టేయాలి అక్కడ కూడా.
అనేది వాళ్ళ యొక్క
అక్కడ అక్కడ కాంగ్రెస్ స్వార్థం కూడా ఉంటుంది.
అవును.
వాళ్ళు కూడా దానికి ఒక రకంగా లోపాయకారిగా సమర్థిస్తారు.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ నువ్వు కాకపోతే నేను, నేను కాకపోతే నువ్వు ఉండాలి.
నువ్వు అందాము. ఇప్పుడు ఈ నాలుగు పది ఇప్పుడు మొన్న పార్లమెంట్ సీట్లు వచ్చినాయి కాబట్టి ఇంకొంచెం కాన్ఫిడెన్స్ పెరిగింది.
ఈ మధ్యలో వీడేవాడు. అవును
ఇప్పుడు కేజ్రీవాల్ వద్దు, ఎవరు వద్దు మనం. అందుకే కేజ్రీవాల్ కూడా ఆయన స్టేట్లో ఎక్కడ పొత్తు పెట్టుకోవట్లేదు.
అవును
జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా ఆల్రెడీ ప్రకటన చేశారు ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు సీట్లు.
ఓకే.
కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఎన్సీతో నేషనల్ కాన్ఫరెన్స్తో పెట్టుకున్నారు పొత్తు. సో వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. అయితే సరే, ఈ రెండు ఈ రెండేళ్ల కాలం ఇప్పుడు బీజేపీ తగలాల్సిన దెబ్బ తగలలేదు. వీళ్ళు ఎట్లయినా బయటకు వచ్చేదే.
హా, దీనికి
నెక్స్ట్ స్టేట్ పాలిటిక్స్లో ఈ ఈ అంశం ఎఫెక్ట్ చూపించాలి.
చూపిస్తుందేమో. అయితే ఈ అరెస్టుల వల్ల, వీళ్ళు చేసిన స్కెచ్ వల్ల, వీళ్ళ యొక్క మంత్రాంగం వల్ల, వీళ్ళ యొక్క వ్యవస్థలు నిర్వీర్యం చేయడం వల్ల ఈ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో లా లబ్ధి పొందింది బీజేపీ పార్టీ.
అవును, లబ్ధి పొందింది. గెలవకూడని గెలవకూడని కాంగ్రెస్ని కూడా తెలంగాణలో గెలిపించారు.
వాళ్ళు చేసిన ప్లాన్ సక్సెస్ అయింది,
ఆ రెండేళ్ళ దాకా కాంగ్రెస్ పార్టీ లేదు, సచ్చిందనుకున్న పార్టీని లేపింది బీజేపీ వాళ్ళే కదా.
గెలిపించారు. అవును, ఎస్.
ఎందుకంటే వాళ్ళ పార్టీని చంపేసుకొని వాళ్ళు లేపి మనం ఎట్లయినా గెలవము.
ఎందుకంటే ఎందుకంటే కాంగ్రెస్ కంటే ఎక్కువ భయంకరమైన వ్యక్తి ఉన్నాడు ఈడ.
ఎంత భయంకరం అంటే ఇవాళ ప్రతిదీ తెలంగాణలో కేటీఆర్ కేసీఆర్ చుట్టే రాజకీయం. ఆయన ఒక మాట మాట్లాడతలేడు, ఆయన వెళ్ళిపోయిండు, వ్యవసాయం చేసుకుంటుండు.
అవును.
ఇవాళ కూడా అందులో కాంగ్రెస్ వాడు బీజేపీలో అంటాడు, బీజేపీ వాడు కాంగ్రెస్ అంటాడు.
ఇవాళ స్టేట్మెంట్లు కేంద్ర మంత్రి అయి ఉండి, కేంద్ర సహాయ మంత్రి అయి ఉండి ఏం స్టేట్మెంట్ అది అసలు? ఇప్పుడు ఏం ఇప్పుడు రాజ్యాంగం అంటే ఏమనుకుంటారు మీరు?
అంటే ఇక్కడ పెద్ద జరిగిన నష్టం ఏంటంటే ఒక పనికి పనికి మాల స్టేట్ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ఇవాళ.
వీళ్ళకు
వీళ్ళకి వీళ్ళు అర్హులు కాదు, ఈ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ అర్హులు కాదు.
కాదు కాదు.
ఒక టాలెస్ట్ లీడర్ని తీసుకుపోయి లోపల పడేసి, అంటే ఆయన తొక్కేసి ఈ ఒప్పందంలో మన ఈ మూర్ఖులు తీసుకొచ్చి పెట్టారు.
అవును, నీ పనికి వాళ్ళందరం పెట్టి మేము మేము రాజ్యం వెళ్దాం అనేది
ఇప్పుడు అందుకే కదా బీజేపీ పెద్ద మనిషి కూర్చుంది ఈడ.
అవును.
అస్- కానీ అది ఎంతగా నిలబడదు. వాళ్ళు అనుకున్న స్ట్రాటజీలు బిఎల్ సంతోష్
అది కొంతవరకే పనిచేస్తుంది.
పనిచేస్తుంది. ఇప్పుడు అందుకే ఇక్కడ ఇక్కడ పార్టీ ఉనికి పోతున్నట్టే కొడుతుంది బీజేపీది.
ఆ నాటకం అయిపోయింది,
ఇక అది నడవదు, రెండోసారి నడవదు ఇక.
చివరికి వచ్చింది నాటకం.
ఆ అంకంలో మేబీ నాకేంటంటే కాంగ్రెస్ ప్లేస్ని తీసుకోవడానికి ట్రై చేస్తుంది బీజేపీ కావచ్చు అనిపిస్తుంది నెక్స్ట్. ఇక బీఆర్ఎస్ వదిలేసి వీళ్ళు మనం కొట్టలేము కాబట్టి.
అంటే అంటే ఇందులో ఇంకొక కాన్స్పిరసీ ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఉంది, ఒరిజినల్ కాంగ్రెస్ ఉంది.
అవును అవును
రేవంత్ రెడ్డి కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం ఇదొక కూటమి అయ్యే అవకాశం ఉంది.
అదో కూడా కావచ్చు. అవును, అల్టిమేట్ జరిగేది అది.
అల్టిమేట్ మీకు ఇది ఇంకొక వన్ ఇయర్ ఇంకొక వన్ ఇయర్ వస్తే నీకు ఒక రూపం కనబడుతుంది.
అవును.
ఇప్పుడు కనపడదు, మనం ముందే చెప్పినట్టు అవుతుంది.
ఉమ్,
కానీ ఇంకొక వన్ ఇయర్ తర్వాత దీని యొక్క లక్షణాలు చాలామందికి అర్థమవుతాయి.
అవును. నేను రెండు ఎగ్జాంపుల్ చెప్తా. ఈ కూటమి రూపం ఎక్కడ వస్తుందంటే, బాబు గారు చేసిన పథకాలు కానీ బాబు గారు చేసిన పనులకి ఈడ సేమ్ అవే కాపీ కొట్టి ఈయన చేస్తుండు.
అవును,
ఆయన హైడ్రా అంటే ఆయన హైడ్రా అంటాడు, ఆయన స్పీడ్ అంటే ఈయన స్పీడ్ అంటుండు.
స్కిల్ అంటే స్కిల్
ఇది ఇప్పుడు మాట్లాడదు. ఇంకో అంశం ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ అని మొన్న ఎలక్షన్ ముందు ఆంధ్రలో పెద్ద లొల్లైంది. ఏంది, చంద్రబాబు నాయుడు లోపడేసి జైలుకి పోయింది.
దా ఆ విషయంలో చంద్రబాబు జైలుకి కూడా పోయింది. అవును,
స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అవినీతి జరిగిందని చెప్పేసి ఆయన లోపడేసారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పేరు మీద ఈయన అవినీతి చేసిండని జగన్ వేసిండు. అయితే అదే తరహాలో ఈరోజు కర్ణాటకలో మొన్న ముడా స్కామ్ జరుగుతుండగా ఇవాళ ఏమైంది అంటే ఖార్గే ఫ్యామిలీకి ఐదు ఐదు ఎకరాల భూమిని ఈ స్కిల్ డెవలప్మెంట్ కోసం కేటాయించిందంట కర్ణాటక కాంగ్రెస్ గవర్నమెంట్
అలా అలా కుటుంబంలో ఆధ్వర్యంలో నడిచేటువంటి ఒక సంస్థ.
నడుస్తున్న ట్రస్ట్కి. అయితే మళ్ళీ చూడండి, ఇది ఏంది, the backdrop ఏంది అంటే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఇది కూడా ఇక్కడ తెలంగాణలో కూడా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అని అదని ఇదని ఇక పెద్ద కథ నడుస్తుంది.
అవును,
దానికి ఒక పెద్ద ల్యాండ్, దానికి ఒక పెద్ద వ్యవస్థ ఇవన్నీ చేస్తున్నారు. దీని వెనక
దీని మూలాలన్నీ అక్కడి ఆంధ్ర నుంచి, చంద్రబాబు నుంచి వచ్చినటువంటి మూలాలే ఇవన్నీ కూడా.
ఎక్కడి నుంచో వస్తున్నాయి. అయితే దీంట్లో ఏం స్కామ్ బయటపడుతుంది నాకు భయం అవుతుంది. ఎందుకంటే ఆంధ్రాలో బయటపడింది, కర్ణాటకలో బయటపడింది, ఇలా తెలంగాణలో బయటపడుతుందా పడదా?
అవును, ఇక స్కీములు స్కామ్లే కదా, వేరే ఏముంటాయి.
ఆల్రెడీ వాల్మీకి స్కీము స్కామ్ బోర్డర్ దాటి తెలంగాణలోకి వచ్చిందంట.
వచ్చింది, అది బహిరంగంగానే ఉంది. అన్ని వెబ్సైట్ వాళ్ళ ఎవరు B six Bank bank స్టేట్మెంట్లో కూడా కనపడుతుంది కదా.
link. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే కర్ణాటకలో భయంకరంగా ఫైట్ చేసింది వాల్మీకి స్కామ్ మీద, ఈ ముడా స్కామ్ మీద, అన్ని స్కామ్ మీద బీజేపీ అగెనిస్ట్ కాంగ్రెస్.
అవును,
ఇక్కడ కాంగ్రెస్ మాత్రం బీజేపీ కాంగ్రెస్ ఇక్కడ బీజేపీ మాత్రం కాంగ్రెస్ ఒక్క మాట అంటలేదు.
అయితే
ఎందుకంటే బీఆర్ఎస్ అంటారు, అధికారంలో ఉన్న వాళ్ళు అంటారు, కానీ అధికారంలో ఉన్న వాళ్ళు ఏమంటలేరు.
అయితే ఇప్పటికి కూడా నేనేమనుకుంటున్నా అంటే వీళ్ళు ఈ ఇప్పుడు తెలంగాణ రేవంత్ రెడ్డి కాంగ్రెసే కర్ణాటక కాంగ్రెస్ని కాపాడుతున్నట్టుగా కనపడుతుంది.
ఉమ్, ఉమ్, కా- ఉమ్,
ఎందుకంటే ఆ మూలాలు ఇక్కడ ఉన్నాయి. ఈయన పా పార్లమెంట్ ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు ఆ డబ్బులు వచ్చినటువంటి నూట నలభై నూట ఎనభై కోట్లు వచ్చినాయి కదా, మొత్తం నూట ఎనభై ఆరు కోట్ల స్కామ్ ఏమో అది.
ఉమ్, ఉమ్, అవును.
అందులో ఇక్కడ కొన్ని నలభై ఐదు కోట్లు ఏమో వచ్చినాయి.
ఉమ్,
అవి బహిరంగంగానే కనపడుతున్నాయి అన్నీ కూడా.
అవును.
ట్రూ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి అన్నీ కూడా.
అవును.
అయినప్పటికీ కూడా ఈ ఈ దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థ ఈడీ, సిబిఐ ఎందుకు చేసిన ఎలాంటి స్టేట్మెంట్ చేయకుండా పోయారు?
ఏమంటలేదు ఈడ మరి.
ఇంకో తెలంగాణకు వచ్చినాయి, కర్ణాటక పోయినాయి, ఎంక్వైరీ చేసారు, ఇల్లు సోదాలు చేసారు, ఏమైందో చెప్పలే.
అవును. హ్మ్. అవును. <chuckles> ఏమైంది చెప్పరు. <chuckles>
అంటే వీళ్ళ యొక్క ఎంత కుటిల నీతి అంటే ఇది.
అంటే చెప్పరు. అంటే కాపాడుకుంటుర్రు. ఆహ్, వాళ్ళ వాళ్ళ పార్ట్నర్‌ని, కాబోయే పార్ట్నర్‌ని కాపాడుకుంటుర్రని అనిపిస్తుంది.
ఎస్,
అం అంతెందుకు మొన్న వెయ్యి కోట్లు మా తమ్ముడు కంపెనీ వెయ్యి కోట్లు పెట్టుబడి పెడతదని ఆఫీషియల్‌గా ఎంఓయూ తీసుకొస్తే కంప్లెయింట్ చేసి ఈడీకి ఈ వెయ్యి కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకు?
అంతే కదా. అవును.
అసలు వీళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంది? ఎంక్వైరీ చేయమని అడిగింది.
ఈ మునగాళ్ళు ఈ ఈ సంస్థలు కన్ఫెషన్ స్టేట్మెంట్ కేసు బుక్ చేసేటువంటి వీళ్ళు
<chuckles> ఆ! ఆ! అరే డైరెక్ట్‌గా కంప్లెయింట్ ఇచ్చినా కూడా దాన్ని పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటలేదు. అంటే వీళ్ళ యొక్క
అంటే త కర్ణాటకలో ఏమో స్కాములకు వ్యతిరేకంగా పోరాడుతా అంటారు బీజేపీ వాళ్ళు.
అవును ఆ అంశం బీజేపీ
తెలంగాణలో స్కాములకేమో తెలంగాణ స్కాముల మీద నోరు నోరు కూడా ఇప్పారు.
నో రిపర్
ఎందుకని? ఎందుకంటే ఈడ పార్ట్నరు, ఆడ దుష్మను.
పార్ట్నర్
ఇవన్నీ లోకల్ పాలిటిక్సే.
అంతే. మళ్ళీ బీజే ఢిల్లీలో ఒకటే, గరిట కొట్లాడతారు, ఢిల్లీలో ఒకటే అవుతారు.
మళ్ళీ ఢిల్లీలో ఒకటి. ఆ! ఢిల్లీలో ఒకటి అవుతారు మళ్ళీ. ఇవాళ ఢిల్లీలో ఒకటే కదా కేజ్రీవాల్ లోపడేసింది.
వీళ్ళకు వీళ్ళకు ఈ పదేళ్ల నుంచి మొత్తం కేంద్ర ప్రభుత్వం వ్యవస్థలు నిర్వీర్యం చేసింది.
హ్మ్. హ్మ్. అవును. అంటే వాడుకున్నది, వాడుకుంది ఎవరినయ్యా చేసిందంటే ఈ కేజ్రీవాల్ లాంటి ప్రామిసింగ్ లీడర్స్.
నిర్వీర్యం చేసి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు
కేసీఆర్, కేజ్రీవాల్ లాంటి ప్రామిసింగ్ లీడర్స్, ఒక విజన్ ఉన్న వాళ్ళకు, వాళ్ళు హైలీ ఎడ్యుకేటెడ్, వాళ్ళు సమాజాన్ని మార్పు చే ఇంప్రెస్ చేయగలుగుతారు వాళ్ళు.
అవును,
ఎఫెక్ట్ వాళ్ళు చేంజ్ తీసుకురాగలుగుతారు వాళ్ళు.
ఎస్,
అట్లాంటి వాళ్ళని పట్టుకొని లోపడేయడం జరిగింది వాళ్ళని.
ఆ భయం ఆ భయం బీజేపీ పట్టుకుంది.
నెక్స్ట్ టైం కన్నా కూడా
సక్సెస్ అందులో అందులో కొంత సక్సెస్ అయ్యారు వాళ్ళు కూడా.
అయ్యారు కాబట్టే కదా ఇవాళ మళ్ళా అధికారంలో ఉన్నారు.
ఇది ఇదొక అంశం అయితే ఈ స్కిల్ డెవలప్మెంట్ది ఆన్ ఫస్ట్ మొదట ఆంధ్రలో వచ్చింది, తర్వాత కర్ణాటక పోయింది, నెక్స్ట్ తెలంగాణకు వస్తుంది.
హ్మ్. వస్తుంది.
ఈ ఇది ఇవి స్కామ్లే, ఇవి
హండ్రెడ్ పర్సెంట్ స్కామే ఇది. క్లియర్గా ఆ కాన్సెప్ట్ అనేది ఎవరు తయారు చేసారో మనకు తెలుసు.
హండ్రెడ్ పర్సెంట్ స్కామ్లే.
అది స్కిల్ డెవలప్మెంట్ కాన్సెప్ట్.
అవును
అరే స్కిల్ డెవలప్మెంట్ కాన్సెప్ట్ ఆల్రెడీ ఐటీఐలు ఉన్నాయి, ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయి. ఇవన్నీ నువ్వు కొత్తగా తయారు చేసేది ఏం లేదు అక్కడ.
అవును, ఏం లేదు.
నువ్వు ఒక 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 వ్యవస్థ కావాలి నీకు దేనిగా తయారు చేసుకోవడానికి,
ఉన్న కాదు, ఉన్న వాటిని డెవలప్ చేయకుండా, స్ట్రెంథన్ స్ట్రెంథన్ చేయకుండా, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా మళ్ళీ ఈయన పేరు మీద కొత్త తీసుకురావడం.
దాన్ని వాడుకోకుండా. ఉమ్, అవును. ఉమ్.
కొత్త తీసుకురావాలంటే భూమి వస్తుంది దానికి, దానికి భూమి వస్తుంది, లోన్స్ వస్తాయి, దాని ద్వారా వచ్చినటువంటి కమిషన్ వస్తుంది.
దానికి భూమి ఇవ్వాలి, ఫండ్స్ వేయాలి. అదే మన వాళ్ళు ఉన్న వాళ్ళకి
ఈ జరిగేది అదే. ఇల్లు ఏమి ఎవరిని బాగుపడతామన్నా, ఇదే మన రాష్ట్రాన్ని ఉద్ధరిద్దామన్న ఆలోచన ఎవరికి లేదు.
ఉమ్.
ఈ
స్కిల్ అంటే ఏందో తెలియని స్కిల్ డెవలప్మెంట్ అంటారు. <chuckles>
ఇది ఇప్పుడు వీళ్ళకు ఇక వీళ్ళ యొక్క వ్యవహారము, వీళ్ళ పరిపాలనా విధానము ఈ విధంగా ఉంది.
అవును.
వీళ్ళు ఇంకొక
అయితే ఈరోజు శుభపరిణామం ఏంటంటే ఎంతో కాలం లీడర్స్ లోపడించలేరు, లీడర్ న్యాయ వ్యవస్థ కూడా ఉన్నది, కాకపోతే డిలే అయింది. వాళ్ళు ఇక టాప్ సుప్రీంకోర్టు పోయిన దాకా కూడా ఆగాల్సి వచ్చింది. ఇవాళ అది బయటకు రావడం జరిగింది. రేపు కేజ్రీవాల్ కూడా వస్తాడు. వచ్చినాక ఈ ఈ next term is going to be the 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 term of smaller parties. ఆ స్మాలర్ పార్టీలు, విజన్ ఉన్న పార్టీలే ఈ దేశాన్ని ఒక డైరెక్షన్ తీసుకురాగలుగుతాయి. వీళ్ళు ఏంటంటే
ఇప్పుడు ఎందుకు ఎందుకు అంటున్నావు ఆ మాట అంటే, అరవై ఐదు సంవత్సరాలు చూసిన కాంగ్రెస్ పార్టీ, గత పది పదకొండు పదకొండు సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఈ దేశం పట్ల కానీ వీళ్ళు చేసినది ఏంటంటే ఒక్కరిని కూడా నూట నలభై కోట్ల జనాలలో జనాభాలో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే నిజంగా చేంజ్, నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, చేయాలని ఉంటే, ఈ దేశం పట్ల ప్రేమ ఉంటే ఈ విధంగా ఉండదు.
అవును
ఏమనంటే ఫైవ్ ట్రిలియన్ టెన్ ట్రిలియన్, అరే నీకు ఎట్లా వస్తుందిరా బాబు,
అంటే వీళ్ళ ఐడియాలజీలు బాగా అవుట్డేటెడ్.
అవుట్డేటెడ్.
ఎప్పుడో యాభై అరవై ఏళ్ళ కింద ఐడియాలజీలు ఈ ట్రాన్స్ఫార్మ్ కావాలి. ఇప్పుడు ఆమ్ ఆద్మీ లాంటి పార్టీ తీసుకుంటే latest ideology, modern thinking, educated, వీళ్ళంతా ఒక విజన్తో వచ్చారు వాళ్ళు.
అవును
కాబట్టి కే ఈ బీఆర్ఎస్ లాంటి పార్టీ ఆయన నేషనల్లో ఒక విజన్తో పోయిండు, రైతుల దేశం చేద్దామని ఆయన అనుకుంటుండు.
అవును అవును
కేజ్రీవాల్ ఏమనుకున్నాడు, కరప్షన్ లెస్ ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ తీసుకొద్దామని ఆయన, లిబరల్ గవర్నమెంట్ తీసుకుందామని ఆయన అనుకున్నాడు.
అన్ని అన్ని రంగ అదే
సో ఇవన్నీ కాంప్లిమెంటింగ్ ఐడియాస్ ఉన్నారు వీళ్ళు.
ఇప్పుడు అన్ని అన్ని రంగాలను సమపాలలో తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి రెండు రాష్ట్ర ప్రభుత్వాలను తొక్కేయడం జరిగింది.
అవును అవును
అన్ని ఎన్ని రకాలుగా అంటే తెలంగాణ విషయంలో కేంద్ర ప్రభుత్వం ప్రతి విషయాన్ని కూడా తొక్కిపెట్టినటువంటి సందర్భం ఈ పదకొండు సంవత్సరాల నుంచి.
ఎగ్జాక్ట్లీ.
ఈ ఇప్పుడు ఈ బీజేపీ పార్టీ ఎంపీలు ఎనిమిది మంది గెలిచినటువంటి ఎంపీలకు వాళ్ళు అన్ని పార్టీలు తిరిగి వచ్చిన వాళ్ళే వాళ్ళు. వీళ్ళకి ఇలాంటి అసలు కొంచెం కూడా సిగ్గుశరం లేకుండా మాట్లాడుతుంటారు.
అవును
ఏదో ఆయన మొత్తం పునీతమైనట్టు, ఈ మొత్తం ఈ రాష్ట్రాన్ని మొత్తం బీజేపీ పార్టీ పెంచి పోషించింది అన్నట్టుగా, బాగా చేసింది అన్నట్టుగా ఎన్నడూ ఒక్క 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 శాంక్షన్ ఇచ్చినటువంటి ముఖాలు కావు ఇవి, అడిగిన ముఖాలు కూడా కావు.
<laughs> బాగా అవు అవు
ఇప్పుడు ఇంత పెద్ద మాట్లాడుతున్న ఎంపీలు మన పార్లమెంట్ సెషన్లో ఏం మాట్లాడారు? రాష్ట్రం గురించి ఏమైనా మాట్లాడారా వీళ్ళు?
గడ్డి వీకిరు.
ఇది వీళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి, వీళ్ళ రాజకీయాలు, వీళ్ళన్నింటినీ సమగ్రంగా కొంచెం ఆలోచన చేయాలి మిత్రులారా.
రైట్.
దీంతో పాటు ఇంకొక కొత్తగా మనం రోజు జరుగుతున్నటువంటి కథ హైడ్రా.
అంటే అటెన్షన్ డైవర్షన్ స్కీమ్ అని హైదరాబాద్ కూడా తీసుకొచ్చారు.
ఇవాళ అవును, ఎందుకంటే రుణమా రుణమాఫీ
<chuckles> అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకతమైన పనులు, వ్యతిరేకత సోషల్ మీడియాలో ప్రజల్లోకి పోతుంది అనుకున్న టైంలో ఈ హైడ్రాని తీసుకపోయి ఏడో ఒక దగ్గర బుల్ ఏది యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ చేపిస్తారు.
ఎస్
అది వీళ్ళ పాలసీ కూడా బీజేపీ పాలసీ లెక్కనే ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ.
కాంగ్రెస్ ఇది ఒరిజినల్ కాంగ్రెస్ కాదు, ఇది రేవంత్ కాంగ్రెస్ కదా.
అదే అదే అదే. అదే బీజేపీ అక్కడ బుల్డోజర్ యూపీలో ఎవరు బీజేపీ గవర్నమెంట్, ఇక ఈయన కూడా బుల్డోజర్ అని పట్టుకున్నాడు.
అవును, ఈయన బుల్డోజర్నే పట్టుకుండు. ఎందుకు మెయిన్ ఏంటంటే ఈయన కాన్సెప్ట్ ఏంటంటే అటెన్షన్ డైవర్షను, ప్రజల దృష్టి మళ్లించాలి, పాలన మీద కాకుండా ఆ పూట ఎట్లా గడుపుకోవాలి,
ఉమ్. అవును. మళ్ళించాలి. పూట గడుపుకునే పనులు చేస్తుడు క్లియర్గా అర్థమవుతుంది.
ఎట్లా నన్నే చూడాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ నన్నే గమనిస్తుండాలి.
కానీ నేను ఒకటంట, పూట గడుపుకోవడానికి నువ్వు అటెన్షన్ డైవర్ట్ చేస్తావు కానీ కడుపు కాలినోడు కడుపు నిండదు కదా.
నిండు దాని ఫలితం.
ఇవాళ ఏం జరిగింది ఖమ్మంలో? ఏం జరిగింది? తుమ్మల నాగేశ్వరరావుని చుట్టుముట్టారు రైతులు.
ఓకే
ఏమడిగిరు? అయ్యా మా రైతు బంధు, మా రుణమాఫీ రాలేదురా నాయన మొత్తుకుంటారు. ఒక రైతు అరుస్తా ఉన్నాడు, నాకు రుణం రాలేదు రాలేదని. ఇక ఆయన మంత్రి కాలింది పళ్ళు వేసింది ఒకటి, ఏమి చుట్టుముట్టరు.
ఓకే ఓ కొట్టి
ఇక ఇక అంత సెక్యూరిటీ వచ్చి అంత ఏంది, అరే బాబు మీకు రెండు లక్షలు రావాలంటే ఆ పైన మీరు కట్టుకోవాలి అని అంటాడు. మేము కట్టుకుంటామనే సస్తాం, నీకు ఎందుకు నాయన రెండు లక్షలు దాకా రాళ్ళు.
నేనేమన్నా అంటే ఈ మంత్రి మొదటి నుంచి అట్నే మాట్లాడుతుండో, నేను మతుడిని మాట్లాడుతుంటా మతి లేక మాట్లాడు, ఎక్కువ ఉన్న డబ్బులు వాడు కట్టుకుంటాడు, వానికి వాడే బాధ్యుడు అవుతాడు.
<laughs> నీ ఏడు పేరు
నువ్వు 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 ఇచ్చేదేందో నీ ఏడు పేడవరా. వీళ్ళు ఎంత నిర్లజ్జగా అంటే
అంటే ఇంక వాళ్ళు మూర్ఖులు అయిపోయారు. మనకు మూర్ఖ తప్పట్లే, వాళ్ళు మూర్ఖంగానే మాట్లాడాలి, మనం ఇంకో దారి లేదు నడుతాయలేదు. అందుకే జనాలు
మూర్ఖులు అంటే మూర్ఖులే, మనుషులు కాదు. ఎంత ని నికృష్టమైన మాటలు మాట్లాడతారంటే వీళ్ళు.
ఇప్పుడు ఈ కేటీఆర్ అన్నట్టు వీళ్ళు సెక్యూరిటీ లేకుండా పోతే పడే పడేసి కొట్టట్టు
అంతే కదా మరి జరిగేది ఏముంటుంది.
అంత కసిగా ఉన్నారు రైతులు.
కాబట్టి మిత్రులారా, వీళ్ళ యొక్క పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా, లోప లోపభూయిష్టంగా,
అగమ్య గోచరంగా. ఇంకోటి ఏంటంటే ఈ ఈ గవర్నమెంట్ వెబ్సైట్లు పనిచేస్తలేవంట. రాచకొండ పోలీస్ది, సైబర్ క్రైమ్ అవి వెబ్సైట్లు పనిచేస్తలేవండి.
ఏ ఏం కూడా పనిచేయదు.
ఏంద్రా నాయన అంటే దాన్ని చూసినోడు దిక్కు దిక్కులేడు దివాన్ లేడు దానికి.
వాళ్ళకి ఇదే సరిపోయింది కదా, అటెన్షన్ డైవర్షన్ సరిపోయింది.
ఈ ఆయన
వీటి మీద సమీక్ష చేసే ఓపిక ఎక్కడిది, అలా టైం లేదు ఇప్పుడు.
అవును పాపం. అంటే వ్యవస్థలు ఎక్కడికక్కడికి ఒక పవర్లెస్ అయిపోయాయి, అంటే కొలాప్స్ అయిపోయాయి.
అవును
ఎందుకంటే ఈ ముఖ్యమంత్రికి డైరెక్షన్ ఇప్పుడు వాళ్ళకేముంటుంది?
అంతే కదా.
ఏ పూట కాకుండా వాళ్ళ వాళ్ళు అనగానే దానికి మనం అటాక్ చేయగానే మనం ఏం చేయాలి, అటెన్షన్ డైవర్ట్ ఎట్లా చేయాలి, ఇదే పనులు ఉన్నారు.
అదే వీళ్ళ వీళ్ళకి ఆ లక్షణం లేదు.
కానీ ఉమ్,
ఇప్పుడు పరిపాలన చేసే వ్యక్తికి ప్రజలు చాలా రకరకాలుగా మాట్లాడతారు, ప్రతిపక్షాలు మాట్లాడతాయి, రకరకాలు ఉంటాయి.
ఉమ్, అవును అవును అవును
వీటన్నిటిని సమగ్రంగా అవగాహన చేసుకొని నీ పాలసీని ప్రకటించాలి.
ఉమ్, అవును.
ఈ మూర్ఖునికి ఏంది, నువ్వు ఆ మాట అన్నావా, అదే ఓ మాట అన్నావా, నేను దానికి రెండు మాటలు అంటా.
నీకు విజన్ ఇస్తావు నువ్వు, అది విజన్ లేదు కదా. అవును అంతే.
ఇది ఈ పరిపాలన యొక్క ముఖ్య ఉద్దేశము, వీళ్ళు చేసేటటువంటి పరిపాలన
అవును. చిన్నగా ఉన్నప్పుడు తిట్టుకున్నప్పుడు అరే నువ్వు నువ్వు అరే అంటే నువ్వు తురే, నువ్వు తురే అంటే నేను అరే.
ఇది
అప్పుడు ఏమనుకునేది అంటే నువ్వు అన్నదానికి ప్లస్ వన్ అని కూర్చొని ఉంటాను మేము.
అంతే.
ఇక వాడేమో నేను ప్లస్ టూ, నేను ప్లస్ త్రీ.
అదే ఇప్పుడు ఎంత దిగజారిపోయిందంటే రాష్ట్ర భవిష్యత్తు, మనకు దేశంలో ఉన్న రెప్యుటేషన్ కూడా ఇది ఇప్పుడు మన రాష్ట్రానికి ఎలాంటి కంపెనీలు వచ్చే పరిస్థితి, ఇలాంటి దొంగలు లంగలు అబద్ధం చెప్పే మాటలు రావు.
పోయింది. <laughs> సీట్లలో కూర్చుంటే కంపెనీ ఎట్లా వస్తాయి? రావు,
ఎవడు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు పెట్టాలంటే ఎవడు నమ్మొస్తాడు వీళ్ళని?
రారు. వాళ్ళు పెట్టించిన మొన్న <laughs> వాళ్ళ సొంత కంపెనీ తయారు చేసుకుని పెట్టడమే ఇక.
పూటకో మాట మాట్లాడితే అంగాల తమ్ము అంతే. వాళ్ళు పెడతారా ఇవి మళ్ళీ డైవర్షన్, అది కూడా ఇది వసూలు చేయాలి, వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ కంపెనీ రూపంలో రావాలి.
అడ్వర్టైజ్.
ఇది మిత్రులారా జరిగేటటువంటి ఈ పరిపాలన అస్తవ్యస్త పరిపాలన గమనించగలరు. ఇటు సమయం వచ్చినప్పుడు కాటేయాలి మనం.
అంతే.
ఓకే మిత్రులారా, నమస్కారం.
రైట్.
జై తెలంగాణ.
జై హింద్.